గోదారమ్మ ఒడిలో రాజమహేంద్రవరం ఎపిసోడ్ రెండో భాగానికి మీ అందరికీ స్వాగతం. మరి గత ఎపిసోడ్లో పుష్కరాల రేవులో ఉన్న విశేషాలు చూసాం. ఇప్పుడు బయటకు వచ్చి అక్కడి నుంచి మరి Godavari గట్టున ఉన్నటువంటి మిగిలిన విశేషాలు చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. పుష్కరాల రేవులో మరి అక్కడ స్నానం చేసి స్వామిని దర్శించుకున్న తర్వాత ఇక కోటిపల్లి బస్ స్టాండ్ వైపుకి మన ప్రయాణం సాగుతుంది. ఇది బయటకు వచ్చేసాక కోటిపల్లి బస్ స్టాండ్ వైపుకి వెళ్తున్నాం. నేను మీకు చెప్పినట్లుగా ఇక్కడ రెండు రకాల వ్యూలు మీకు ఇవ్వబడుతున్నాయి. మొట్టమొదటిది రోడ్డు ఫాలో అవుతున్నాం. ఈ రోడ్డు చూశాక అదే రోడ్లో రైట్ సైడ్ Godavari గట్టును కూడా ఏమున్నాయో మనం చూస్తాం అనమాట. ఈ Godavari గట్టు రోడ్డు, కోటిపల్లి బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్డు ఇంచుమించుగా ఫ్రీగానే ఉంటుంది, పెద్ద రష్ అయితే ఉండదు. శని ఆదివారాలు మాత్రం ఎక్కువగా రష్ ఉంటుందన్నమాట. ఆ రోజుల్లో సెలవు రోజులు కాబట్టి Godavari గట్టు మీదకి వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాగే ఏదైనా పండగలు వచ్చిన ఈ దేవాలయాలన్నీ కూడా రష్గా ఉంటుంది. కుడివైపుని Godavari గట్టు అది, లెఫ్ట్ సైడ్ని కొన్ని హోటల్స్, ఇదిగో ఎదురుగా కనపడుతుంది లెఫ్ట్ సైడ్ ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయం, ఉమా మార్కండ స్వామి ఆలయం. అది చాలా పాత ఆలయం, అది ఎప్పటి నుంచో ఉంది అక్కడ. కుడివైపుని ఈ గట్టు మీద నిలబడి Godavari కి వరదలు వచ్చినప్పుడు అవి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు దర్శిస్తుంటారు. ఇదిగో కుడివైపుని కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. ప్రముఖ నటులు, రచయితల యొక్క విగ్రహాలు ఈ గట్ ఈ Godavari గట్టు మీద హైదరాబాద్లో ట్యాంక్ బండ్ టైపు ఇక్కడ మరి ఇక్కడ నటుల యొక్క విగ్రహాల్ని పొందుపరచడం జరిగింది. ఆ విగ్రహాలను కూడా మనం చూద్దాం. ఇక్కడ గౌతమి నందనవనం ఉంది. ఇక్కడ నుంచి మళ్ళా మనం మొదట బయలుదేరిన ప్రాంతం నుంచి రైట్ సైడ్ని ఎలాగుందో చూస్తామన్నమాట. ఇది ఆ పుష్కరాల నుంచి కుడివైపున Godavari గట్టు వైపున ఉన్నటువంటి దృశ్యాలను చూసుకుంటూ వెళ్దాం. ఇక్కడ కొన్ని టూరిజానికి సంబంధించినటువంటి పాపికొండలు అవి, బోటుకు సంబంధించినటువంటి ఆఫీసులు అవి కూడా ఉన్నాయన్నమాట. అలాగే ఇదిగో ఇది ట్యాంక్ కనపడుతుంది కదా, అది మున్సిపల్ కార్పొరేషన్ వారి నీరు పరిశుద్ధం చేసేటటువంటి ప్లాంట్ అయితే అక్కడ ఉంది. మురికి నీరు పరిశుద్ధం చేసేది ఆ ప్లాంటు. మనకి ఎక్కడా కూడా బోర్ అయితే కొట్టదు ఈ ప్రయాణం. ఎంచేతంటే గోడల మీద కూడా రంగురంగుల డిజైన్లతోటి కలర్ఫుల్గా మరి గోడల్ని అలంకరించడం జరిగింది. ఇక తర్వాత Godavari గట్టు వచ్చిందంటే ఇంక చెప్పక్కర్లేదు, ఏమీ చూడం, Godavari తల్లిని చూస్తూ ఉంటాం. ఎంచేతంటే అంత అందంగా మరి ఈ ప్రాంతం ఉంటుంది. ఈ గట్టు ఉంది చూసారా, ఆ గట్టుకు వచ్చేసింది వరదలు వచ్చినప్పుడు, వర్షాకాలంలో వరదలు వచ్చినప్పుడు నీరు Godavari గట్టుతోటి సమానంగా ఉంటుంది. అంత ఉధృతంగా మరి పర ఉరవలు పరవళ్ళతోటి Godavari ప్రవహిస్తుంది. ఇదిగో చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి మరింతగా మూడో బ్రిడ్జి, రై రోడ్ కమ్ రైలు బ్రిడ్జి కనపడుతుంది మనకి. ఇక్కడ నుంచి ఇదిగో విగ్రహాలు, ప్రముఖ నటులు రేలంగి వెంకటరామయ్య గారు, బాపు వెంకటరమణ గారు, ఎస్వి రంగారావు గారు, అలాగే మరి శోభన్ బాబు గారు ఈయన, అలాగే ప్రముఖ హాస్యనటుడు రాజబాబు గారి విగ్రహాలు, అందరి విగ్రహాలు ఇక్కడ చెక్కబడ్డాయి. ఇదిగో ఘంటసాల గారు, ప్రముఖ గాయకులు ఘంటసాల గారి విగ్రహం ఇది. మరి ఇది రాజబాబు గారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వారి యొక్క అభిమానులు ఆయా రోజుల్లో అంటే వారి యొక్క జయంతి రోజుని, పుట్టినరోజుని జరిపి ఇదిగో ఇలాగా దండలతోటి అలంకరించి, అలాగే మరి వీలైతే సంగీత విభావరి కూడా నిర్వహిస్తారనమాట. ఇక్కడ రాజబాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అలంకరించబడింది. ఎంచేతంటే ఈయన ధవళేశ్వరం అయింది, ఈ ప్రక్కన ఉన్నట్టు ధవళేశ్వరం ఇది. దీనికి అటాచ్డ్గా గౌతమి నందనం ఉంది. అయితే ఇక్కడ ఈ గట్టు రెండు పార్కులు ఉన్నాయి. ఈ పార్కులు సాయంకాలం నాలుగు గంటలకు ఓపెన్ చేస్తున్నారు. నాలుగు టు ఎనిమిది వరకే ఉంటాయి. మిగిలిన సమయంలో లాక్ చేసి ఉన్నాయి. లోపల పార్కుల నుంచి మరి Godavari దృశ్యాన్ని చూసినట్లయితే ఇదిగో ఎంత అద్భుతంగా మరి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. నీరు చూడండి, బ్లూ కలర్లో ఉంది. గౌతమి నందనవనం చూసిన తర్వాత ఇదిగో ఇక్కడ మరికొన్ని విగ్రహాలు ఉన్నాయి. కందుకూరు వీరేశలింగం, మరి దామెర్ల రామారావు గారు, ఇటువంటి ప్రముఖుల యొక్క విగ్రహాలు ఉన్నాయి. ఇదేమో ఏపీ టూరిజం పర్యాటక శాఖ. ఇక్కడి నుంచి Godavari లోకి బోట్లు అవి కూడా మనం వెళ్ళటానికి అక్కడ అవైలబుల్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇదిగో మనం Godavari గట్టుని ఇలాగే కంటిన్యూ అవుతూ ముందుకు వెళ్తున్నాం. ఇక పివి నరసింహారావు పార్కు, ఈ పార్కు పివి నరసింహారావు పార్కు. ఇక్కడ ఈ పార్కులోంచి చూసినట్లయితే Godavari road cum rail bridge మరింత దగ్గరగా కనపడుతుంది. చాలా అందంగా ఉంటుంది. అయితే ఈ పార్కు కూడా త్వరలోనే మరి రివర్ ఫ్రంట్ భాగంలో డెవలప్ చేయబడుతుంది. పివి నరసింహారావు పార్క్ ఇది. ఇది మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిదింటి వరకు మాత్రం ఓపెన్ చేసి ఉంటుంది అనమాట. పార్కు లోపల ఎలాగుంటుంది.
రివర్ ఫ్రంట్ అభివృద్ధిలో భాగంగా ఎనిమిది కోట్ల రూపాయలతోటి మరి ఎమ్మెల్యే గారి నిధులతోటి ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చేయబడుతుంది. త్వరలోనే కొత్త రూపు సంతరించుకోబోతుంది. పివి నరసింహారావు పార్కు చూసిన తర్వాత మన యొక్క ప్రయాణం కోటిపల్లి బస్ స్టాండ్ వైపు సాగుతుంది. ఈ లెఫ్ట్ సైడ్ని పవర్ డిస్ట్రిబ్యూషన్ వారి ఆఫీస్, అది అంటే కరెంట్ ఆఫీస్ కదా. ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ కొద్ది ఎదరలోనే లెఫ్ట్ సైడ్ని పురావస్తు ప్రదర్శనశాల, ఆర్కియలాజికల్ మ్యూజియం కూడా ఉంది. మరి ఇదిగో ఇక్కడి నుంచి ఈ లెఫ్ట్కి వెళ్ళినట్లయితే, ఇదిగో ఈ ఆటో ప్రక్క నుంచి నుంచి రోడ్లో లెఫ్ట్కి వెళ్ళినట్లయితే కుమారి టాకీస్ రోడ్డు వస్తుంది. అలాగా మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. మరింత ముందుకు వెళ్ళినట్లయితే మరి ఇది నెక్స్ట్ వచ్చే లెఫ్ట్ నుంచి అయితే అది డైరెక్ట్గా మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఈ ఆటో దగ్గర నుంచి వస్తున్న లెఫ్ట్కి వెళ్ళినట్లయితే మెయిన్ రోడ్డుకి వెళ్ళొచ్చు. ఇక డైరెక్ట్గా తిన్నగా వెళ్ళినట్లయితే కోటిపల్లి బస్ స్టాండ్ చాలా దగ్గరే, ఇంకా అది వాకబుల్ డిస్టెన్స్ కూడా. ఇది మనం ఇక్కడి నుంచి రైట్ తీసుకున్నాం Godavari గట్టుకి. ఇప్పుడు మళ్ళీ మనం రోడ్ సైడ్ని ఇప్పుడు దాకా వచ్చినటువంటి రోడ్ని మళ్ళీ మొదటి నుంచి పివి నరసింహరావు పార్క్ దగ్గర నుంచి చూసుకుంటూ వస్తున్నాను అనమాట. ఈ లుక్ వేరుగా ఉంది, అందుగురించే సై రైట్ సైడ్ కూడా, రోడ్డుకి రైట్ సైడ్ కూడా ఏమున్నాయో చూసుకుంటూ వస్తున్నామంట. ఇక్కడ త్యాగరాయ గానసభ ఉత్సవాలు, త్యాగరాయ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడే రైట్ సైడ్ కాంపౌండ్లోను. ఇక్కడ నుంచి మనకి మనం Godavari road cum rail bridge మొదలవుతుంది. అదిగో రైట్ సైడ్ కనపడుతుంది కదా, అదే రోడ్ కమ్ రైల్ బ్రిడ్జి. ఇలా అక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చు రైట్ సైడ్ నుంచి. ఇంకొద్ది ఎదరి నుంచి అయితే బాగుంటుంది, రోడ్డు వెడల్పు ఉంటుంది కాబట్టి మనం కొద్ది ఎదరికి వెళ్ళటానికి ప్రయత్నిస్తున్నాం. ఇక్కడ ప్రతి స్తంభానికి కూడా భరతనాట్యం వివిధ భంగిమలు చక్కగా మరి డెకరేట్ చేయబడ్డాయి ప్రతి స్తంభానికి. అలాగే దాని కింద పార్కు, బ్రిడ్జ్ కింద చక్కని పార్కు కూడా మరి డెవలప్ చేశారు రాజమహేంద్రవరం వారు. ఇది ఎన్టీ రామారావు విగ్రహం. ఇక్కడి నుంచి మనం రైట్ తీసుకుని Godavari గట్టుకి తిరుగుతాం అనమాట. ఎక్కడి నుంచి అసలు కథ మొదలవుతుంది. మనం ప్రస్తుతం రోడ్ కమ్ రైలు బ్రిడ్జి దిగువనున్నాం. అయితే ఈ రోడ్ కమ్ రైలు బ్రిడ్జి అవతల నుంచి అంటే కొవ్వూరు వైపు నుంచి వచ్చినట్లయితే ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. కొవ్వూరు వైపు నుంచి వస్తున్నప్పుడు ఈ ఈ బ్రిడ్జి చాలా మలుపు ఉంటుంది, చాలా టర్నింగ్ అయితే ఉంటుంది. ఆ బ్రిడ్జి కింద మరి టేకు చెట్లని రకరకాల చెట్లతోటి ఒక అడవిని తలపిస్తూ ఉంటుంది ఈ దృశ్యం అనమాట. ఇక్కడి నుంచి చూసినట్లయితే దూరంగా అదిగో అవతల గట్టున రాజమహేంద్రవరం కనపడే బిల్డింగ్స్ అన్నీ కూడా రాజమహేంద్రవరం అనమాట.
ఇదిగో ఇక్కడ నుంచి చూసినట్లయితే వాటర్ చూసినట్లయితే చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఎర్రగా ఉంది. ఇది వర్షాకాలంలో తీసిందనమాట. ఇదిగో ఇది మరొక సీజన్లో తీసింది. చెప్పాను కదా, రకరకాల సీజన్లో నేను ఈ వీడియో మొత్తం కవర్ చేయడం కోసం ఒక సంవత్సరం పాటు నేను షూట్ చేయడం జరిగిందనమాట. అవన్నీ కలిపి ఒక సమాహారంగా ఈ రోజున మీకు అందిస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే కొవ్వూరు వైపుని ఇదిగో ఈ ఇసుక ఇసుక డ్రెడ్జింగ్ చేసి పడవల్లో నదీ గర్భంలోకి వెళ్ళి ఆ నదీ గర్భంలో ఈ పడవ వాళ్ళు మునుగుతారన్నమాట. కిందకు మునిగి అక్కడి నుంచి సన్నని ఇసుకని బకెట్లతోటి పైకి తీసుకొచ్చి ఒక పడవంతా నింపుకుని అప్పుడు ఈ ఒడ్డుకి తీసుకొస్తారనమాట. ఆ ఒడ్డుకి తీసుకొచ్చినటువంటి ఇసుకని ఈ లారీల్లో మరి లోడ్ చేసి హైదరాబాదు, బెంగళూరు ఇటువంటి దూర ప్రాంతాలకి ఈ ఇసుక పట్టుకెళ్తారనమాట. చాలా ఖరీదుగా ఉంటుంది. ఇంచేదంటే సన్నని ఇసుక మరి ఎక్కడా కూడా దొరకదు. Godavari ఇసుక ఉన్నటువంటి డిమాండు మరి మరి ఎక్కడా కూడా లేదనమాట. ఇదిగో ఇది Godavari బ్రిడ్జి మించి చూసినట్లయితే ఎంత అద్భుతంగా ఉంటుందన్నమాట. ఈ బ్రిడ్జి మొత్తం మూడు కిలోమీటర్ల పొడవు అనమాట. ఇది నీరు చూడండి బ్లూ కలర్లో, <laughs> చాలా ప్లెజెంట్ అయినటువంటి దృశ్యం. ఇక ఈ దృశ్యం మరి రో దూరంగా రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ కనపడుతుంది. ఇది ఎక్కడి నుంచి తీశానంటే విజ్జేశ్వరం వాడపల్లి నుంచి రాజమండ్రి వైపు వస్తున్నప్పుడు కుడివైపున ఉన్నట్టు ఏటిగట్టు దగ్గర ఆగి దీన్ని షూట్ చేయడం జరిగింది. ఏ ఎటువైపు నుంచి చూసినా Godavari అందాలు, ఈ బ్రిడ్జ్ సోయగాలు మరి మాటలకు అందనటువంటి అనుభూతిని మనకి మిగులుస్తాయి. అందుగురించే ఇక్కడ ఇటువైపు నుంచి చూసినట్లయితే ఈ బ్రిడ్జి వ్యూ ఎలాగుంటుంది అనే ఉద్దేశంతో నేను వాడపల్లి వైపు నుంచి తీయడం జరిగింది. మరలా ఇదిగో బ్రిడ్జ్ మీదకి వచ్చేసాం. నీరు ఎందుకు నవ్వుతున్నా అనుకుంటున్నారా? నీరు చూసారా మళ్ళా వర్షాకాలంలో తీసినటువంటి షాట్ అనమాట. చూడండి పడవలు ఈ ఇసుక నింపుకుని మరి ఎలాగ వెళ్తున్నాయో. దూరంగా నేను ప్రస్తుతం రోడ్ కమ్ రైలు బ్రిడ్జ్ మీద ఉన్నాను, బస్సులో ట్రావెల్ చేస్తున్నాను. ఇది దూరంగా పాత బ్రిడ్జి, ఆ తర్వాత మూడో బ్రిడ్జి మనకి కనపడుతుంది. మంచి ఎండవేళ అనమాట. అందుగురించే ఎక్కడా కూడా నీడ అనేది లేకుండా మనకి ఈ పిక్చర్ అంతా కూడా మనకి కనపడుతుంది. ఇదిగో దూరంగా అది పుష్కరాల రేవు. ఇక్కడ నుంచి దూరంగా పుష్కరాలు ఆ విధంగా కనపడుతుంది మనకి. మంచి ఫుల్గా ఉంది Godavari. అందుగురించి ఎక్కడ లంక భూమి అనేది కనపడకుండా లంకలు కూడా మునిగిపోతాయి ఈ టైంలో వర్షాకాలంలో. మరి అక్కడ ఉన్నటువంటి జాలర్లు ఒడ్డుకు వచ్చేస్తారన్నమాట. తమ ఇల్లు అయ్యి వదిలేసి, ఇల్లు పాకలే కదండి పాపం వారు ఉండేది, అందు గురించి అవి మునిగిపోతాయి. వర్షాకాలం వెళ్ళాక మళ్ళా వారు మళ్ళా వారి యథావిధిగా వారి స్థానాల్లోకి వెళ్ళిపోతారనమాట.
ఇది రోడ్ కమ్ రైలు బ్రిడ్జి మించి మనం రాజమహేంద్రవరాన్ని దగ్గర అవుతున్నాం. ఇంకో దూరంగా పడవలు కనపడుతున్నాయి కదా, అది ఏపీ టూరిజం వారి బోట్ షైర్కి అక్కడి నుంచే పడవలు బయలుదేరతాయి. పుష్కరాల రేవులో కూడా ఉన్నాయి, కానీ అక్కడ నాటు పడవలు, నాటు పడవల మీద తీసుకెళ్తారు. నాటు పడవలు అయినప్పటికీ అన్నీ కూడా మెకనై మెకనైజ్డ్ బోట్సే. ఎవరు కూడా ఇప్పుడు కర్రతోటి నడిపే వాళ్ళు ఎక్కడ ఉన్నారండి, అంతా కూడా మెకనైజ్డ్ బోట్సే. ఇదిగో రాజమహేంద్రవరం దగ్గరికి వచ్చేస్తే అక్కడి నుంచి చూసినట్లయితే చూడండి ఎంత ఒడ్డుకి నిండి Godavari జలాలు నిండి ఉన్నాయి చూడండి. అదే వరద వచ్చిన టైంలో అయితే ఇంకా పైకంట ఉంటాయి. అప్పుడు చూస్తే మాత్రం ఒళ్ళు జలధరిస్తుందండి. ఓయ్, అంత వరద నీరు మంచి స్పీడ్గా చాలా ఫ్లోగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడి నుంచి రాజమహేంద్రవరం మనం చూడొచ్చు. ఇప్పుడు రాజమహేంద్రవరం నుంచి కొవ్వూరు వైపుకి, రాజమహేంద్ర కొవ్వూరు వైపుకి ఎక్కేటటువంటి దృశ్యం ఇది. ఇది కూడా నేను వర్షాకాలంలోనే షూట్ చేయడం జరిగింది. ఎంత వర్ణించిన Godavari అందాలు మరి తరగని నిధి. ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్ సీను ఇది. ఇక్కడ నుంచి మరి కొవ్వూరు ఐదు కిలోమీటర్లు, బ్రిడ్జ్ అయితే మూడు కిలోమీటర్లు అన్నమాట. ఇప్పుడు మనం మళ్ళా వంతెన దిగి కిందకి వెళ్ళిపోదాం. రోడ్ కమ్ రైలు బ్రిడ్జి చూసాం కదా. గోదారమ్మ ఒడిలో రాజమహేంద్రవరం అనేటటువంటి ఈ ఎపిసోడ్కి ఇంతటితో ముగిస్తున్నాను. మరిన్ని విశేషాలతో మరి మూడో పాటుతోటి త్వరలోనే ముందుంటాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా మరి మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ప్రస్తుతానికి bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.